శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో బియో నమ తదుపరి మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి గ్రహణ కాలం అందు ఎలా ఉండబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అలా అలాగే ఎలాంటి దానాలు చేయాలి ఎలాంటి మంత్రం చదవాలి ఆ మంత్ర తీర్థం మీరు ఎలా తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మిథున రాశి వారికి లగ్నంలో గురు గురు వక్రగతిలో ఉన్నాడు ద్వితీయంలో శుక్రుడు తృతీయంలో అలాగే బుధాదిత్య యోగము కేతువు కూడా లాభ లాభంలోనే అంటే వక్రం లేకుండా ఉన్నాడు కుజుడు మాత్రం వక్రగతలో ఉన్నాడు అది కూడా నాలుగవ స్థానం నందు అలాగే దశమ స్థానంలో శని నవమ స్థానం నందు రాహు వీటి వలన ఈ యొక్క గ్రహణం జరిగేటప్పుడు వృషభ రాశి వారికి ప్రత్యేకంగా వృషభ రాశితో పాటుగా మిథున రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎందుకంటే నక్షత్రాధిపతి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటివి కూడా ఉన్న కారణం చేత వీరు ఖచ్చితంగా ఈ యొక్క గ్రహణ కాలము తర్వాతి సమయంలో బియ్యము కేజీం బావు అలాగే పెసర్లు లేదా పెసరపప్పు ఒక కిలోం బావు అలాగే మినప గుండ్లు లేదా మినప ఒక కేజీం బావు వైట్ అండ్ యాష్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రంలో పెట్టి బ్రాహ్మలకి వెండి చంద్రబింబము అలాగే నాగపడిగతో సహా దానం చేయాలి ఇలా చేయడం వల్ల గ్రహణ కాలమునందు వీరికి సంభవించినటువంటి దోషములు లేవున్నా సరే పోతాయి అలాగే వీరు జపం చేయాల్సినటువంటి మంత్రాన్ని నవగ్రహ మంత్రాలు ప్రత్యేకంగా చంద్రగ్రహ మంత్రము రాహుగ్రహ మంత్రము అన్ని కూడా నేను ఇప్పుడు చెప్ప ప్రారంభిస్తాను అయితే ఈ యొక్క మంత్రం చెప్పిన తరువాత కందరు ఏం చేయాలి అనంటే రెండు గ్లాసులు ఒక గ్లాసు ఒక ప్లేట్ పెట్టుకోవాలి గ్లాసులో దర్భ వేసి దానికి ఒక స్పూన్ పెట్టు ని మంత్రం చదవడం పూర్తయిన తర్వాత చేత్తో స్పూన్ ఇలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తున నీళ్లు తీసుకొని పక్కనున్న ప్లేట్ లో వేయాలి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని అలా వేసినటువంటి నీటిని మళ్ళీ మీరు తీసుకొని తీర్థంగా తాగాలి ఇది గ్రహణమైన తర్వాత కూడా తాగొచ్చు ఆ నీళ్ళలో దర్భ ఉంటే తర్వాతకి తాగినా దోషం ఉండదు లేదా మీ జపం అంతా పూర్తయిన తర్వాతకి తాగిన తర్వాత కూడా నిద్రకి ఉపక్రమించవచ్చు ఈ నెలలో ఎవరైతే మీ జాతకం కోసం ఫోన్ చేస్తారో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి కేవలం వాట్సాప్ మాత్రమే ముందు చేసి తర్వాత కాల్ గురించి మాట్లాడచ్చు రెండు వేల ఇరవై రూపాయలు చెల్లించి స్క్రీన్ షాట్ పెట్టండి ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా నేను లక్ష్మీ కుబేర లేదా లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించిన యంత్రాన్ని ఉచితంగా ఇస్తాను అది కూడా హోమంలో పెట్టినటువంటి యంత్రాన్ని ఇస్తాను అది మీరు ఎలా పూజ చేసుకోవాలి ఎలా చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను మీతో ఫోన్లో డీటెయిల్గా మాట్లాడడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి ఎలా ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చదవాలి ఏ గ్రహాల మంత్రాలు ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాసుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యారాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలమందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదులు చేసేయండి వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్ళు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్భ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పూసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓ ట్యాంక్లో కూడా ఒక దర్బ దర్బలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలం నందు వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ మోడ్ ఎందుకంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకొని దర్భ గొంతులో అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అక్కడ అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి దోమ గుడితే గోకుండా ఉంటే అది ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెన్స్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ తగిలి ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలం నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా దోమ గుడితే మీరు అట్లా చేయడాల్ చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలము నందు ఇప్పుడు నేను చెప్పేటువంటి పఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పదివేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ దోషములున్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా మీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్న పిల్లలు కానీ ఇలాంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అంటే అందరూ కామన్ గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలా మంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ అవునండి గ్రహణం వచ్చింది ఆగస్టు రెండో తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం బం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యమానశ మృత్యుర్నశ్యత ఆయుర్వర్ధతాం నమో కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్రభగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకు సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిద్రకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకి నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ కురు శుక్రశ నిభ్య రాహవేకేతవే నమ ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జపా కుసుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతి తమోరిం సర్వపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం ఈ మంత్రం చెప్పి సూర్యా అరిష్టే సుసంప్రాప్తే సూర్య పూజాంచ తారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మా పీడోప శాంతయే ఈ మంత్రాన్ని అందరూ చదవాలి ఇప్పుడు చంద్రగ్రహ మంత్రం ఓం దది శంకతుషారాభం క్షీరోధార్ణాభ సమముద్భవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి ఓం చంద్ర అరిష్ఠేతో సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి పీడోప శాంతయే ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు కుజగ్రహ మంత్రం ఓం కుజ సుసంప్రాప్తే కుజ ధ్యానం కుజధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోప ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము మంత్రం ఏమిటంటే ఓ ధరణీ గర్భసంభూ విద్యుత్కాహాద్యుతిం కుమరం శక్తిహస్త మంగళం ప్రణమామ్యహం ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం ఓం ప్రియంగో కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుధం ప్రణమామ్యహం ఇప్పుడు బుధుడి యొక్క శ్లోకం అయిపోయింది మంత్రము ఓం బుధ అరిష్టేతో సుసంప్రాప్తే బుధ पूजा च कारयेत् बुध्यानं प्रवक्ष्यामि बुद्धि शान्तये। इु बृहस्पतिमन्त्रं ॐ देवनां च ऋषीणां च गुरुं काञ्चन सन्निभं बुद्धिमन्तं त्रिलोकेशं तं नमामि बृहस्पतिं बृहस्पति योक् శ్లోకము అయిపోయినది మంత్రము ఓం గురు గూరు సుసంప్రాప్తే గురు పూజాంచ పూజాచ పుత్ర పీడోప శాంతయే ఇప్పుడు మంత్రం శ్లోకము ఓం హిమకుంద మృణాలాభం దైత్యానా పరమంగురు प्रवक्तारं भार्गवं प्रणमाम्यहम् शुक्रग्रह मंत्रमु ओम शुक्र अरिष्टेतो सुसम्प्राप्ते शुक्र पूजांच कारयेत शुक्र शुक्रध्यानं प्रवक्षामि कलत्र पीडोपशान्तये इु चनेत्तरश्लोकमु ॐ शनि अरिष्टेतो सुसंप्राप्ते शनि पूजा च कारयेत् शनिध्यानं प्रवक्ष्यामि प्राणपीडोपशान्तये इु शनिगृहमन्त्रम् ॐ शनि अरिष्टेतो सुसम्प्राप्ते शनि पूजाञ्च कारयेत् शनिध्यानं ప్రవక్ష్యామి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ్ నమామి శనేశ్చరం ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు రాహుగ్రహ మంత్రం ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యాదిమర్దనం గర్భ గర్భసంభూతం తం రాహు ప్రణమామ్యహం ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము రాహు అరిష్టేతో సుసంప్రాప్తే రాహు పూజాచ కారయేత్ రాహుద్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోప శాంతయే ఇప్పుడు కేతుగ్రహ మంత్రం ఓం ओम संकाशम तारका फलाशपुष्पंकाशकाग्रहमस्तक रौद्रम रौद्रात्मक घोरम तं के प्रणमाम्यहम इपड़ केहमंत्र ओं खेतु, खेतु अरष्टे सुसंप्राते खेत पूजा चुतुद्या प्रवक्षा జ్ఞాన అజ్ఞాన పీడోప శాంతయే ఇవి నవగ్రహ మంత్రాలు దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువ సార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వే జనా స్వస్తి